Telugu ఇండస్ట్రీలో స్వయం కృషితో పైకి వచ్చిన హీరోల్లో చిరంజీవి మరియు రవితేజ గారుల తర్వాత న్యాచురల్ స్టార్ నాని పేరే వినిపిస్తుంది. ఇటీవలే హాయ్ నాన్న సినిమాతో ఎంతో మంచి హిట్ అందుకున్న నానికి తన భార్య అంజనా పుట్టినరోజు బర్త్డే సర్ప్రైజ్ పార్టీని ఏర్పాటు చేశారు. ఫ్యామిలీ సభ్యులు మరియు అతి కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్తో జరిగింది ఈ ఇంటిమేట్ బర్త్డే పార్టీ. నాని కొడుకు అర్జున్ తన తండ్రి పుట్టినరోజు సందర్భంగా ఆయన సినిమాలో హోయినా హోయినా పాటని అద్భుతంగా పియానోపై ప్లే చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు.
This is for a special person today, my Nana. Because he loves music, I thought to give him a gift of music.
ఈ బ్యూటిఫుల్ ఫాదర్ సన్ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.